హాయ్ ఫ్రెండ్స్, ఎర్రచందన పెంపకంలో ఏకైక అగ్రగామి సంస్థ అయినటువంటి Sai Properties and Project Limited Company మా సంస్థ యొక్క 49వ వెంచరు మన ప్రకాశం జిల్లాలో మన గిద్దలూరులో మన ఆకివీడు దగ్గర ఈ కొత్త వెంచర్ వేసి ఉన్నాము. ఈ కొత్త వెంచర్లో ఆఫర్లో బుక్ చేసిన కస్టమర్స్కి ల్యాండ్ మీద డిస్కౌంట్తో పాటు కస్టమర్కి విత్ రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తున్నాం. కాగా ఈ గొప్ప అవకాశాన్ని కస్టమర్గా సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎర్రచందనంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు అనతి కాలంలోనే కోటీశ్వరులు అవ్వచ్చు. మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు మీరు వారికి బంగారు బాట వేసినట్టుగా ఉంటారు. కనుక ఇది మీరు వారి ఆర్థికంగా మీరు బలపరిచే వారిగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలోనే ఎక్కడ పని ఎర్రచందనం ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోని, అది కూడా తూర్పు కనుమలలో ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలో మాత్రమే ఇది లభ్యమవుతూ ఉంది. మరి ఏ ప్రాంతంలో కూడా ఇది పెరగడం లేదు, ఆ యొక్క నాణ్యత అనేది రావడం లేదు. కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి నేల స్వభావం ద్వారా ఆ మొక్కకు ఆ నాణ్యత అనేది వస్తూ ఉంది. ఆ నేలలో ఉన్నటువంటి లవణాలు ఏవైతే ఉన్నాయో యురేనియం, గ్రాఫైట్, కాల్షియం, ఐరన్, ఇవైతే ఈ లవణాలు అనేవి డిఫరెంట్ రేషియోలో ఉండడం ద్వారా ఆ మొక్కకు మంచి నాణ్యత అనేది ఇక్కడ పెరిగిన మొక్కలకు వస్తూ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అంతర్జాతీయ మార్కెట్లో ఈ ఇక్కడ పెరిగినటువంటి ఈ ఏరియాలో మన ఏరియాలో పెరిగినటువంటి మొక్కలకు మంచి డిమాండ్ గిరాకీ ఉంటా ఉంది. ఈరోజు మార్కెట్ వాల్యూ ఒక టన్ను వచ్చి కోటి రూపాయల పైన డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి ఒక టన్ను అంత డిమాండ్ ఎక్కువగా చేస్తూ ఉంది మార్కెట్లో. కాబట్టి ఈ యొక్క ఎర్రచందనం సాగులో వ్యవసాయంలో మనం పెట్టుబడి పెట్టడం ద్వారా మన పిల్లలకు మీరు మీ యొక్క పిల్లలకు మీరు భరోసా, ఆర్థిక భరోసా కల్పించే వారిగా ఉంటారు. కాబట్టి తక్కువ పెట్టుబడి, ఎక్కువ భూమి, అత్యధిక రాబడి వస్తూ ఉంది. కాబట్టి దీర్ఘకాల పెట్టుబడి అయినప్పటికీ మీరు అనతికాలంలో కోటీశ్వరులు అవ్వచ్చు. కాబట్టి ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్.